విమాన ప్రమాదంలో మృతి చెందిన వారికి ఎమ్మెల్సీ, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు సంతాపం వ్యక్తం చేశారు. భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో విమాన ప్రమాదంలో మృతులకు సంతాపం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బీజేపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర పార్టీ కార్యకర్తలతో కలిసి పది నిమిషాలు మౌనం పాటించారు. గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ రూపానీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రయాణికులకు, మెడికల్ విద్యార్థులకు, ప్రొఫెసర్లకు నివాళులర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో పూర్వ అధ్యక్షులు Bommula Dattu, state vice president Relangi Sridevi, state కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణ, నర్సిపల్లి హారిక, రొంగల గోపి, మద్దిపట్టి రజని, బూరా రామచంద్రరావు, కొరగంటి సతీష్, యానాపు యేసు, ఎర్ర నాగదేవి రవికుమార్, పవన్, కె శ్రీను, కాకర్ల పవన్ కుమార్ మరియు జిల్లాలో ముఖ్య నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటి రోజున ఏదైతే అహ్మదాబాద్ నుంచి లండన్ వెళుతున్న విమానం ప్రమాదానికి గురవడం, దాదాపుగా రెండు వందల అరవై ఐదు మంది దానిలో మృతి చెందడం జరిగింది. పన్నెండు మంది సిబ్బంది, అదేవిధంగా ఇరవై నాలుగు మంది మెడికోలు కలిసి మొత్తంగా రెండు వందల అరవై ఐదు మంది మృతి చెందడం జరిగింది. ఒకే ఒక్కరు సురక్షితంగా బయటకు రావడం జరిగింది. మరి తీవ్రమైన విషాదం కలిగించే సంఘటన ఇది. ముఖ్యంగా భారతీయులు, అదేవిధంగా కెనడాకి చెందిన వాళ్ళు, పోర్చుగల్కి చెందిన వాళ్ళు, బ్రిటిషర్సు అందరూ ఉన్న విమానం ఈ విధంగా ప్రమాదానికి గురి కావడం, అందరూ దుర్మరణం పాలవడం, అభం శుభం తెలియని మెడికల్ పీజీ స్టూడెంట్స్ ఆ ప్రమాదంలో దుర్మరణం పాలవడం చాలా విషాదం కలిగించే విషయం. అదేవిధంగా అదే ఫ్లైట్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి గారు రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు రెండుసార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిన చాలా సౌమ్యులు, మృదు స్వభావి, తన పరిపాలనా కాలంలో తనదైన ముద్ర వేసుకున్న విజయ రూపానీ గారు మృతి చెందడం కూడా చాలా కలత కలిగించే విషయం. వారందరికీ హృదయపూర్వకంగా సానుభూతిని వ్యక్తం చేస్తూ, మృతుల కుటుంబాలకి సానుభూతి తెలియజేస్తూ, మృతుల ఆత్మ శాంతించాలని భగవంతుని ప్రార్థిస్తూ, భారతదేశం ఇటువంటి ఎన్నో గతంలో ఎదుర్కోవడం జరిగింది. ఎయిర్ ఇండియా చరిత్రలో ఇది రెండవ అతిపెద్ద ప్రమాదం. అదేవిధంగా ఈరోజు ఎయిర్ ఇండియా కూడా మృతుల కుటుంబాలకు పెద్ద ఎత్తున సహాయం అందించడం, గాయపడిన ఎవరైతే వైద్య విద్యార్థులు గాయపడిన వారు ఉన్నారో వాళ్ళందరికీ సహాయక చర్యలు, అదేవిధంగా వారి భవిష్యత్తును తీర్చిదిద్దే విషయాన్ని కూడా టాటా చైర్మన్ గారు నిన్నటి రోజు ప్రకటించడం జరిగింది. ఇవాళ ప్రధానమంత్రి గారు కూడా అక్కడికి వెళ్ళి పరిశీలన చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాయి. మరొక మారు ఈ సంఘటన పట్ల తీవ్రమైన విచారం వ్యక్తం చేస్తూ.
గుజరాత్లో అహ్మదాబాద్ నుంచి విదేశాలకు వెళుతున్న విమానం కూలడం, అది భారతదేశం అంతా కూడా ఒక్కసారిగా దిగ్భ్రమకి కోలుకోలేని పరిస్థితి వచ్చింది. ఒకేసారి అందరం కూడా ఈ వార్త తెలియగానే మనం దానిలోంచి బయటికి రాలేని పరిస్థితి మనకు కనపడుతుంది. దిగ్భ్రాంతికి మనం చెందాం. ఇది ఊహించినటువంటి పరిణామం. భారతదేశంలో ఇలాంటి సంఘటన చాలా కాలం క్రితం జరిగినటువంటి సంఘటన. ఎంతో టెక్నాలజీ డెవలప్ అయినటువంటి పరిస్థితుల్లో, అభివృద్ధి చెందినటువంటి పరిస్థితుల్లో మనం ఫ్లై అయిన తక్కువ సమయంలోనే ఈ ఘటన జరగడం ఊహించిన పరిణామం.
వాయిస్ అవుతుంది, వాయిస్ అవుతుంది. Direct present.
దీనికి యావత్ భారతదేశం ఈరోజు ఈ సంతాపాన్ని, ఈ కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా నిర్వర్తిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ కూడా ఈవేళ అఫీషియల్గా అన్ని కార్యక్రమాల్ని రద్దు చేసుకుంటూ, పార్టీ కార్యక్రమాన్ని రద్దు చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించమని మనకి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మనం తూర్పుగోదావరి జిల్లా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. రూపానీ గారు భారతీయ జనతా పార్టీలో చాలా సీనియర్ నాయకులు. పార్టీ ఏర్పడినప్పటి నుంచి వారు ఉన్నారు, సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తి, పటేల్ సామాజిక వర్గంలో మంచి గుర్తింపు కలిగినటువంటి నాయకులు వారు. వారు మరణం, అదేవిధంగా ఈ యొక్క పరిస్థితిని మనం అందరం కూడా జీర్ణించుకోవడం కొద్దిగా కష్టతరమే. అదేవిధంగా ఈ ప్రయాణానికి సంబంధం లేనటువంటి, సాధారణంగా ఈ ఫ్లైట్స్ కొంత దూరం వెళ్ళిన తర్వాత కూలేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కానీ అలాంటిది ఆ నగరంలోనే ఈ పరిస్థితి ఉత్పన్నం కావడం, అక్కడ మెడికల్ కాలేజీ మీద ఈ దుర్ఘటన జరగడం, అందులో ఉన్నటువంటి ప్రొఫెసర్సు, విద్యార్థులు కూడా మరణించడం, ఇది మనంతా మనము డైజెస్ట్ చేసుకోలేనటువంటి అంశంగా నేను భావిస్తూ, మీరందరూ కూడా మరణానికి మనం సంతాపాన్ని వ్యక్తం చేశాం. భగవంతుని సద్గతులు ప్రా వారికి లభించాలని, వారికి ఏర్పాటు చేయాలని కోరుతూ ముగిస్తాను.